హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరైతే అన్నం తిన్నారా? మేమైతే ఇప్పుడే అన్నం అయితే తింటున్నాం.
చాలు చాలు.
ఇది చాలా ఇక వేడి వేడి అన్నం.
ఈ మధ్యలో
డైట్ చేస్తున్నావారా? డైటింగ్ చేస్తున్నా
నిజంగా మీ మధ్యలో చాలా తక్కువ తింటున్నాడు.
అన్నం.
ఉమ్.
అవును, ఎందుకు నాన్న డాడీ లేడనా?
కాదు, అడగట్లేదు.
అరగట్లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక మేమైతే అన్నం తింటున్నాం. మీరు తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి.
ఎక్కువ అప్పట్లేదు వీడియోలు, అందుకే
అవునా, అరగట్లేదు.
స్కూల్ వేసి సాయంత్రం.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇక ఎగ్ కర్రీ అయితే చేసిన. మా వానికి అయితే ముక్కలేందే ముద్ద దిగదు.
జ్వరం వచ్చే ఎట్టుంది మరి? గోళీలు ఉన్నాయా లేవా? నా కాడన్నా ఉంది అది జ్వరం గోళీ, నొప్పులు గిప్పులు అన్నీ కంప్లీట్.